ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను చాచుచు గరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. మేమరులమై ఉంటిమి మార్గము వీడి, మేమందరము పోతిమి మార్గము వీడి, మేమందరము పోతిమి. ప్రేమ చేనప్పుడు ప్రియతనయు నంపించి క్షేమ మార్గము మాకు ప్రేమను చూపితివి. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. నిన్ను నమ్ము పాపులకు వారెవ్వరైనా నీ శరణు జొచ్చు వారలకు, వారెవ్వరైనా నీ శరణు జొచ్చు వారలకు. ఇనుడవు కేడెంబు నీ జగతిలో నగుచు ఘనపరచుచుందువు నీ కృప చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తా ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ దినము ఈ యొక్క ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 62వ అధ్యాయం, యెషయా గ్రంథం 62వ అధ్యాయం 11వ వచనం కలిసి చదువుకుందాం. ఆలకించుడి, బూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపచేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది, ఇదిగో ఆయనిచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఈ మాట మనం కలిసి చదువుకుందాం. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రభు తన యొక్క మహాకృపను బట్టి నూతన మాసంలో మనలను ప్రవేశపెట్టినటువంటి దేవునికి వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ 11వ వచనములో ఉన్న ఒక వాగ్దానాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ ఆయన ఇచ్చు బహుమానము, ఆయన ఇచ్చు బహుమానం. ఈ మాట ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. తన సంఘానికి కానీ, విశ్వాసులకు కానీ, తన ప్రజలకు కానీ ఆయన బహుమానము సిద్ధపరిచాడు. అది ఆయన యొద్దనే ఉన్నది.
కాబట్టి ఒకవేళ మనము ఒకరికి ఒకరు ఇచ్చే బహుమానాలు, గిఫ్ట్స్ ఉన్నాయి, విలువైనటువంటి బహుమానాలు ఉన్నాయి. ఇటువంటివి అన్నీ కూడా కొద్ది రోజులు అవి ఉపయోగంగా ఆనందంగా ఉంటాయి. రోజులు పాతబడే కొలది ఇచ్చినవారు పుచ్చుకున్నవారు మర్చిపోతూ ఉంటారు. కానీ భూ సంబంధమైనటువంటి బహుమానాలు కన్నా ప్రభు పరలోక సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైన ఒక బహుమానాన్ని తన ప్రజల కొరకు సిద్ధపరిచి ఆ బహుమానము ఆయన యొద్దే ఆయన ఉంచుకున్నారు. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నటువంటి మాటలు ఆలోచన చేస్తే ఆలకించండి. భూదిగంతముల వరకు ఈ సమాచారం మీరు ప్రకటించండి. ఆ సమాచారం ఏమిటి అని ఆలోచన చేస్తే, ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఇక ఆ బహుమానము ఎన్నటెన్నటికీ మరువజాలనది, ఎప్పటెప్పటికీ కూడా ఆయన నీ కొరకు సిద్ధపరిచిన బహుమానము, నీకు ఇచ్చే బహుమానము ఎప్పటికీ కూడా మరువదగినటువంటి బహుమానము ఆయన నీకు ఈ ఉదయకాలం ఇవ్వటానికి ఆయన ఆశపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ప్రసంగి గ్రంథములో 3వ అధ్యాయంలో 13వ వచనములో చూస్తే, మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానము అని తెలుసుకుంటుని. ఏమండి, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాడు, ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట. చూసారా, ఇక్కడ మానవ జీవితంలో ఎంత ఉన్నా తినటానికి ఉండదు, ఎంత సంపాదించినా ఆనందించటానికి ఉండదు. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, దీవిస్తూ ఉన్నాడు. అదే మాట అంటూ ఉన్నాడు, మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట అది ఏమిటి అని ప్రశ్న వేసుకుంటే దేవుడు ఇచ్చు బహుమానము అని తెలుసుకుంటేనే. తినుట త్రాగుట దేవుడు ఇచ్చినటువంటి దానిని బట్టి ఆనందించుట అనుభవించుట ఇది ఏమిటి అని ఆలోచన చేస్తే దేవుడిచ్చే బహుమానము అంటూ ఉన్నాడు ప్రియుల.
అందుకనే లోకములో ఉన్న ఒక చక్కటి మాట, ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అంటారు. ఆరోగ్యం మనకి మంచిగా ఉంటే అంతా మంచిగా ఉన్నట్లే. కాబట్టి ఇక్కడ నీ ఆకలి దప్పికలు తీరుస్తూ ఉంటున్నాడు. ఇది కూడా దేవుడికి ఇచ్చిన బహుమానమే కదా. నీ అవసరతలు తీరుస్తూ ఉన్నాడు, దేవుడిచ్చిన బహుమానమే కదా. అలాగనే యెషయా గ్రంథములో 49వ అధ్యాయంలో 4వ వచనములో, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దే ఉన్నది. ఒకవేళ బహుమానాలు ఎవరైనా మనకిచ్చినా, మనం ఎవరికైనా ఇచ్చినా, ఏమరపాటుగా ఉన్నా, పరిస్థితులు ఎలాగూ ఉంటున్నాయని ఆలోచన చేస్తే అవి దొంగిలించబడుతూ ఉన్నాయి, లేకుంటే వాటిని చేజార్చుకుంటూ ఉంటూ ఉన్నాం. కానీ మన బహుమతి దేవుని దగ్గర ఉన్నప్పుడు అది ఎప్పటికీ కూడా మన కొరకు దేవుడు భద్రపరుస్తూ ఉంటాడు. తగిన కాలములో మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనములో, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు నాకు కలుగు బహుమానము. దేనికట? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకు పరిగెట్టుచున్నాను. చక్కటి మాట ఇక్కడ వ్రాస్తున్నాడు. ఉన్నతమైనటువంటి పిలుపునొకట కలుగు బహుమానము. దేవుడు మనల్ని పిలుస్తాడు. ఆ పిలుపును మనం అంగీకరిస్తే ఆ పిలుపునకు తగినటువంటి బహుమానం పొందవలనని నేను గురి యొద్దకే పరిగెత్తుతూ ఉన్నాను. అది అపోస్తుడైనటువంటి పౌలు గారు తన యొక్క ఉద్దేశ్యాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో, కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టొద్దు, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ప్రభువునందు మీరు ధైర్యము కలిగి ఉండండి, నిబ్బరమైన మనస్సు కలిగి ఉండండి. బహుమానాన్ని పొందుకుంటానికి భూలోకంలో మీరు సిద్ధపడండి, కనిపెట్టండి, ప్రార్థన చేయండి. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, కాబట్టి మీరు ధైర్యం విడిచిపెట్టొద్దు, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలుగుతుంది. కాబట్టి దేవుడు ఈ యొక్క ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి కూడా ఒక గొప్ప బహుమానాన్ని దాచి ఉంచాడు. అది ఆయన యొద్దే ఉన్నది.
అది మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిగా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమును దృష్టిలో. చూశారా, ఒక రాజకుమార్తె యొక్క బిడ్డ అంటే చాలా గౌరవం, కానీ అది కూడా తృణప్రాయముగా తీసివేశాడు, ప్రక్కన పెట్టాడు. ఎందుకంటే ఇక్కడ చక్కటి మాట ఆలోచన చేస్తూ ఉంటున్నాడు, అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని యొక్క ప్రజలతో శ్రమలు అనుభవించుట మేలు. ఎందుకు అని ఆలోచన చేస్తే దానికి కలిగే బహుమానము ప్రతిఫలము ఆయన దృష్టిలో ఉన్నది. కాబట్టి ఆ బహుమానమును పొందాలని అల్పకాల పాపభోగాలను విస్మరించి లోకములో మనము మరి లోక సంబంధమైనటువంటి ఆశలకు పోక ప్రభు ఇచ్చే బహుమానము కొరకు ఎదురు చూద్దాం, ప్రయాసపడదాం, పొందుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యములు దీవించి ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డకు నాయన నీవు మా కొరకు సిద్ధపరిచిన బహుమానముతో ఆశీర్వదించండి. నాయన ఆరాధనలో ప్రతి కుటుంబాన్ని దీవించండి, స్వస్థతల రక్షణ కలుగు చేయండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.